నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ సంబంధించి రోజుకొక ఆరోపణలు అయితే బయటకు వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఏసీబీ కోర్టు అయితే వాళ్ళకి వచ్చే నెల 9 వరకు పొడిగించారు. అయితే ఈ నేపథ్యంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే గగ్గోలు పెడుతున్న విషయం ప్రజలకందరికీ ఆందోళనగా ఉంది. అసలు ఏం జరుగుతుంది లిక్కర్ స్కామ్ సంబంధించి, ఇంకా ఎప్పుడు ఇది ఒక కొలుకొచ్చే అవకాశం ఉంది, ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే 12 మంది నిందితులు అయితే అరెస్ట్ అయి ఉన్నారు. మరి వాళ్ళని ACB court, Vijayawada ACB court అయితే వచ్చే నెల 9 వరకు పొడిగించారు. అయితే ఈ లోపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే తనకి హెల్త్ బాగుండట్లేదు, వెన్నుపోటు అని చెప్పి తను గగ్గోలు పెడుతున్న విషయం ఏంటి, దీనికి కారణాలు ఏంటి సార్, ఏం జరగబోతుంది?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అగ్రెసివ్గా ఉండే లీడర్గా మనం చూసాం. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు అంటే ఎవరిని పడితే ఎట్లా పడితే అట్లా విమర్శించడాన్ని మనం చూసాం. బూతులు తిట్టడాన్ని కూడా మనం చూసాం. వైసీపీ నాయకులు కొంతమంది నాయకులు చూసుకుంటే అందులో ఈయన కూడా ఒక వ్యక్తిగా చూసాం. ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ బయటకు వచ్చిందో లిక్కర్ స్కామ్లో ఒక్కొక్కరి పేర్లు తీసుకుంటూ వస్తున్న నేపథ్యంలో తర్వాత చెవిరెడ్డి కూడా అందులో లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయినాడు, ఇతని ద్వారా డబ్బులు పంపిణీ అయ్యాయని చెప్పి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే లిక్కర్ స్కామ్కు నాకు సంబంధం లేదు, లిక్కర్ స్కామ్ అసలు జరగనే లేదు, మీరు ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేసుకోండి అని చెప్పి పోలీసులకు సిట్ అధికారులకే ఛాలెంజ్లు విసిరిన సందర్భాన్ని చూడొచ్చు. ఇతను ఎన్ని ఛాలెంజ్లు విసిరినప్పటికీ సిట్ అధికారులు కానీ దర్యాప్తు బృందాలు కానీ పూర్తిగా సమాచారం సేకరించిన తర్వాతనే, వాళ్ళకి ఆధారాలు పక్కాగా దొరికిన తర్వాతనే అరెస్ట్ చేయాలనే క్రమంలో తీసుకున్నప్పుడు అతను పారిపోయే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఏదైతే ముందు అసలు నాకు సంబంధం లేదు, దానికి లిక్కర్ స్కామ్ సంబంధం లేదు, మీరు ధైర్యం ఉంటే అరెస్ట్ చేసుకోండి అని చెప్పిన వ్యక్తి చివరికి పారిపోయే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర అతను అరెస్ట్ చేసిన సందర్భంలో కూడా మనం చూసాం. చాలా గగ్గోలు పెట్టింది, ఆ పోలీసులని శాపనార్థాలు పెట్టడం, తిట్టడం ఇవన్నీ కూడా చూసాం. నన్ను అక్రమ అరెస్ట్ చేస్తున్నారు, నన్ను ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నా మీద కక్ష సాధింపు చేస్తుందని చెప్పి చాలా గందరగోళ పరిస్థితులు చేసి మొత్తానికి అరెస్ట్ అయిన తర్వాత సిట్ దర్యాప్తు బృందానికి సంబంధించి ఒక్కొక్క కూడా బయటికి తీసుకురావడం జరిగింది. లిక్కర్ స్కామ్లో ఈయన పాత్ర ఏంటి అనే దాని మీద పూర్తి ఆధారాలు బయట పెడుతున్న సందర్భంలో ఏదైతే డబ్బులు 3,500 కోట్ల స్కామ్ జరిగిందో అందులో 300 కోట్లు ఇతని ద్వారానే పంపిణీ జరిగినాయి. ఇతను తూడా చైర్మన్గా ఉండి ఆ వెహికల్స్ని ఏదైతే ప్రభుత్వ వాహనాలను వాడుకొని ప్రభుత్వ వాహనాలనే డబ్బులు తరలించారు. ఎక్కడెక్కడ చెక్ పోస్టుల్లో డబ్బు దొరికింది, ఎవరు వీళ్ళు డ్రైవర్ ఎవరు, ఇతనికి సంబంధించిన పిఏ ఎవరు, వీటన్నిటిని సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత ఇతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అప్పుడు కూడా ఎప్పుడైతే ఇతన్ని ఏసీబీ కోర్టుకు తీసుకెళ్తున్న ప్రతి సందర్భంలోనూ మనం చూసుకున్నట్టయితే శాపనార్థాలు పెట్టడం, తిట్టడం, పోలీసులతో అనుచితంగా ప్రవర్తించడం, ఇలాంటి వింత వింత ప్రవర్తనలు చేస్తూ మొత్తంగా ఇప్పటివరకు 11, 12 మంది అరెస్ట్ అయినప్పటికీ 11 మంది ఏదో తప్పు చేశామనే భావంలో ఉన్నారో లేదో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి 12వ వ్యక్తి, ఈ ఒక వ్యక్తి మాత్రం ఎప్పుడు ఏసీబీ కోర్టుకు తీసుకెళ్ళినప్పటికీ అతను ఎప్పుడు ఏదో ఒక గందరగోళం హల్చల్ చేస్తున్న సందర్భాన్ని వార్తల్లో ఎప్పుడు అతను ఏసీబీ కోర్టు వెళ్తున్నాడంటే ఆ రోజు వార్తగా వస్తున్న దాన్ని చూడొచ్చు. చివరికి నిన్న రిమాండ్ ముగిసిన తర్వాత మనం చూసుకున్నట్లయితే ఏసీబీ కోర్టులో తీసుకెళ్ళిన సందర్భంలో కోర్టు జడ్జి ముందు కూడా ఇలాంటి ప్రవర్తనే ప్రవర్తించడం జరిగింది. నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అంటే రకరకాల ఆరోగ్య సమస్యలు, కన్నీళ్ళు పెట్టుకోవడం జరిగింది. అంటే ఇక అతను ఏమంటారు, ఎన్ని యాక్టింగ్ చేయాలో అన్ని యాక్టింగ్ జడ్జి ముందు చేయడంతో జడ్జి కూడా విసుక్కున్న పరిస్థితి. నువ్వు కనీసం కుదురుగా ఉండలేవా, మిగతా వాళ్ళు నిందితులు ఏ విధంగా కుదురుగా ఉన్నారో వాళ్ళని చూసి కూడా నేర్చుకునే ప్రయత్నం చేయలేదని జడ్జి అసహనం వ్యక్తం చేసిన పరిస్థితిని మనం చూసాం. కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వింత ప్రవర్తన వల్ల మరొకసారి వార్తలుగా వ్యక్తులుగా అవ్వడం జరిగింది. అయితే అసలు లిక్కర్ స్కామ్కి సంబంధించి తన పాత్ర ఏంది, తను నేను లేనని చెప్తున్నప్పటికీ ఈ ఆధారాలు సమర్పించడంతో అతను ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక నాకు జైల్లో ఎలాంటి సౌకర్యం, మందుల సౌకర్యం జరగట్లేదు, నేను హాస్పిటల్కి వెళ్ళలేకపోతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను. ఒక పక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మరో పక్క మిథున్ రెడ్డి అమ్మ నాకు సరైన ఫుడ్ అందట్లేదని మరో పక్క మిథున్ రెడ్డి. ఎలా చూడాలి సార్?
వీళ్ళందరూ కూడా గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు. కాబట్టి సడన్గా అంటే జైలు జీవితం అనుభవిస్తామని చెప్పి ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. అంటే జైలు జీవితంలోకి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే సకల సౌకర్యాలతో ఉన్న వ్యక్తులు ఒక్కసారిగా జైలు జీవితంలోని రావడంతో మాకు సపరేట్ ఫుడ్ కావాలి, నాకు టీవీ కావాలి, పేపర్ కావాలి, ఆ సకల సౌకర్యాలు కావాలని చెప్తున్న సందర్భంలో లిమిటెడ్గా అంటే మిగతా ఖైదీల కంటే కూడా కొంత ఫెసిలిటీస్ వీళ్ళకు ఉంటాయి. ఎందుకంటే మాజీ ప్రతినిధులు అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి అయితే ఎంపీగా ఉన్నారు, ఇవ్వాల్సిన ఇస్తారు. కానీ బయట ఉన్న లగ్జరీస్ బయట ఉండే అవకాశం లేదు. ఈ లిక్కర్ స్కామ్ చేస్తున్నప్పుడే, అవినీతి చేస్తున్నప్పుడే అవినీతి ఒకవేళ బయటపడితే ఏ విధంగా ఉంటుంది జైలు జీవితం అనేది ముందు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న మిథున్ రెడ్డి నిజం చెప్పాలంటే ఒక యంగ్ ఎంపీ అయిన వ్యక్తి ప్రజా జీవితంలో ఏ విధంగా ఉండాలి, ప్రజలతో ఏ విధంగా మన్ననలు పొందాలి, మరొకసారి ఎన్నిక కావాలంటే ఏ విధంగా ఉండాలంటే ఈ విధంగా మర్చిపోయి కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అనుచరుడిగా ఉంటూ ఏది చెప్తే అది చేస్తూ లిక్కర్ స్కామ్లు ఎన్ని వేల కోట్ల లిక్కర్ స్కామ్ చేసిన సందర్భంగా జైలు జీవితం అప్పుడు గుర్తొచ్చి ఉంటే ఇవన్నీ స్కాములు గుర్తు రాకపోతుండే. మిథున్ రెడ్డి అయినా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయినా ఎవరైనా నువ్వు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అవినీతి ప్రజలు కూడా కొంతవరకు అవినీతిని కొంతవరకు సహిస్తారు. కానీ ఇన్ని వేల కోట్లు ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినప్పుడు ఖచ్చితంగా కూడా దానికి శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. ఇంకా వాళ్ళకి శిక్షనే పడలేదు, ఇప్పుడు కేవలం రిమాండ్లే ఉన్నారు. కానీ శిక్ష పడ్డ తర్వాత ఎన్నేళ్ళు జైలు శిక్ష పడతారో తెలియని పరిస్థితిలో ఇప్పటికే వీళ్ళు విలువలాడిపోతున్నారు. కానీ ఇవన్నీ కూడా ముందు గమనించాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రవర్తన చూస్తుంటే అతను ఫిక్స్ అయ్యింది అయింది అనిపిస్తుంది. అంటే నాకు ఇక ఖచ్చితంగా జైలు జీవితం అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో అసలు నేను ఎలాంటి లిక్కర్ స్కామ్ చేయలేదన్న వ్యక్తి ఇప్పుడు ఇక కాళ్ళబేరానికి వచ్చినట్టుగా కనిపిస్తుంది. జడ్జి దగ్గర ఉండి కాళ్ళబేరానికి వచ్చి నాకు మధ్యంతర బెయిల్ ఇప్పించండి, నా ఆరోగ్యం బాగాలేదు, నేను జైల్లో ఉండలేను అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా కూడా వీళ్ళకు ఏమంటే ఫ్యూచర్ కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
మరి ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్ సంబంధించి నారాయణ స్వామి గారు మొన్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మళ్ళీ మరొకసారి సిట్టు విచారణకు పిలిచే అవకాశం ఉందని మనకు వస్తున్న సమాచారం. ఏం చెప్తారు సార్ దీని గురించి?
ఖచ్చితంగా నారాయణ స్వామిది ఇక కీలకంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్సైజ్ శాఖ మంత్రిగా తన పరిధిలో ఏం జరిగింది అనేది వీళ్ళందరూ కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా సహాయకులుగా మనం చూడొచ్చు. వీళ్ళ ద్వారా మిగతా కార్యక్రమాలు. కానీ పూర్తిగా ఒక ఎక్సైజ్ శాఖ మంత్రి సంతకాలు చేసి ఎక్సైజ్ పాలసీని మార్చడం జరిగింది. గతంలో ఏదైతే మాన్యువల్ సిస్టమ్ డిజిటల్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్కి మార్చడానికి ఈయన హయాంలోనే ఆ పని జరిగింది. మాన్యువల్ సిస్టమ్కి ఎందుకు మార్చామంటే ఆయన చెప్పలేని పరిస్థితి, పైన వాళ్ళు పెద్దోళ్ళు చెప్పారని చెప్పింది కానీ వాళ్ళ పేర్లు బయట పెట్టలేదు. అంటే లీగల్గా రిటర్న్గా లీగల్గా ప్రభుత్వం నుంచి గతంలో మనం అరెస్ట్ అయిన వాళ్ళని మనం గమనించినట్టయితే వాళ్ళంతా ప్రభుత్వంతో నేరుగా సంబంధాలు ఉన్న వాళ్ళు కాదు, ప్రభుత్వం బయట ఉన్నారు. ఏదైతే నారాయణ స్వామి ఉన్నాడో నారాయణ స్వామి నేరుగా ప్రభుత్వంలోని వ్యక్తి, ప్రభుత్వంలో క్యాబినెట్లోని వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టాలి, లేదంటే ఎక్సైజ్ శాఖ మంత్రి అయినా పెట్టిన తర్వాతనే లిక్కర్కి సంబంధించిన పాలసీ మారే అవకాశం ఉంది. ఏ మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు పెడితే ఆ పాలసీలు మారే అవకాశం లేదు. కానీ అది పెట్టిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ కార్యక్రమం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు లిక్కర్ స్కామ్ అనేది గత ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి దగ్గర వచ్చి ఆగింది. ఇంకా నెక్స్ట్ పైన వ్యక్తి ఎవరు అనేది, ఎందుకంటే నారాయణ స్వామిని చాలామంది మర్చిపోయారు, ఎవరు కూడా ఊహించలే. ఎంతసేపు చాలామంది అనుకున్నారు లిక్కర్ స్కామ్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి అయినా నెక్స్ట్ అని అనుకున్నారు. కానీ మధ్యలో నారాయణ స్వామిని మిస్ అయ్యారు. ఎందుకంటే నారాయణ స్వామి ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేశాడనే విషయమే చాలామంది రాష్ట్ర ప్రజలకు తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ మంత్రికి ఎవరికి ఏ పోర్ట్ఫోలియో ఇచ్చారని తెలియని పరిస్థితిలో ముందుకు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఐదుగురు, ఈయన కూడా ఒక ఉప ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఒక ఐదుగురు ఉప ముఖ్యమంత్రిని పెట్టుకున్న సందర్భంలో ఈయన ఒక ఉప ముఖ్యమంత్రి, ఈయనకు ఒక ఎక్సైజ్ శాఖ ఉందని చెప్పి అది కూడా ఎవరు గుర్తులేని పరిస్థితిలో నారాయణ స్వామిని అందరు మర్చిపోవడం జరిగింది. కానీ సిట్ అధికారులు అసలు ఎవరి ద్వారా బయటకు వచ్చిందని, ఇవి పాలసీ ఏ విధంగా బయటకు వచ్చిందనే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు నారాయణ స్వామిని అరెస్ట్ చేయడం జరిగింది, విచారించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చిన సందర్భంగా ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ విధంగా వ్యవహరిస్తున్నారని మనం అనుకోవచ్చు.
సో ఇదని చూసారు కదా, ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక పొడిగించేసరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏం కాక గగ్గోలు పెట్టడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.